హలో ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయ తురుము పచ్చడిని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇక్కడ నేను 4 మామిడికాయలను తీసుకుని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని తడి లేకుండా ఒక పొడి క్లాత్తో తుడుచుకుని ఈ విధంగా పైన పొట్టు తీసుకోవాలి. పచ్చడికి కానీ మాగాయ పచ్చళ్ళకి కానీ నేను ఎక్కువగా యూస్ చేసే మామిడికాయలు ఏంటంటే చెరుకు రసాలు లేదంటే కలటరకాయలు. ఇవైతే కొంచెం పుల్లగా తీగా ఉంటాయి కాబట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేనైతే చెరుకు రసం కాయలు అయితే తీసుకున్నాను. 4 మామిడికాయల్ని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తురుముకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా తురుముకున్నాక ఒక గిన్నెలోకి మెజర్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఒక కప్పుతో మెజర్ చేసుకోండి. అప్పుడు ఉప్పు కారం అన్నీ ఆ కప్పుతో మెజర్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నాకు 4 కప్పులు మామిడికాయ తురుము వచ్చింది. ఈ మామిడికాయ తురుముని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుని మీడియం ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 కప్పుల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అవుతే సరిపోతుంది. పచ్చళ్ళకి పప్పుల నూనె అయితే టేస్టీగా ఉంటుంది. వేరుశనగ నూనె అన్నా పర్లేదు, లేదంటే నువ్వుల నూనె అన్నా పర్లేదు. ఇక్కడ నేనైతే వేరుశనగ నూనె అయితే యూస్ చేస్తున్నాను. కొంచెం గోరువెచ్చగా ఆయిల్ని హీట్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని 1 స్పూన్ ఆవాలు, 3 ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవు పొడి, మెంతి పొడిని 1 స్పూన్ వేసుకోండి. Half cup salt, 3/4 cup కారాన్ని వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేవారైతే 1 కప్పు వరకు కారం వేసుకోండి. ఇప్పుడు గరిటతో మొత్తం అంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి తాలింపుని వేసుకోండి. ఒక 20 వెల్లుల్లిపాయ రేకల్ని పైన పొట్టు తీసి వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చడి అయితే ఆయిల్ అనేది ఒక 4 అవర్స్కి అయితే పైకి తేలుతుంది. పచ్చళ్ళు ఆ రోజు తినడం కన్నా సెకండ్ డేయో థర్డ్ డేయో తింటే ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. ఈ పచ్చడి అయితే సెకండ్ డే అయితే తినచ్చు. ఈ పచ్చడి మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఎయిర్ టైట్గా ఉండే కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఏ పచ్చళ్ళలో ఉన్న ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటే బయట పెట్టినా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి అయితే 3 మంత్స్ నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు పాడవకుండా నిల్వ ఉంటుంది. మ్యాక్సిమం అందరూ పచ్చళ్ళు పెట్టుకున్నాక లాస్ట్లో గిన్నెలో కొద్దిగా రైస్ వేసుకుని ఈ విధంగా కలుపుకుని తింటారు. అలా పచ్చడన్నం తినేవాళ్ళు ఒక కామెంట్ చేసి లైక్ చేయండి. ఇక్కడ మా చెల్లి మా చిట్టుతల్లి కూడా చేయి పెట్టేశారు అన్నం తినడానికి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.